Hi hello welcome to Sushma diaries. నేను సుష్మా, నేను singapore నుంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. అండ్ ఈ వీడియో ఏంటి అంటే మెరీనా బే సాండ్స్ దగ్గర అనమాట, సింగపూర్లో. సో మెరీనా బే సాండ్స్ దగ్గర మనకి డ్రోన్ షో అయితే జరిగిందనమాట, dragon డ్రోన్ షో. ఎందుకంటే ఇది Chinese new year కాబట్టి, వాళ్ళ year of the animal dragon కాబట్టి, సో dragon షేప్లో అయితే డ్రోన్స్ని ఎగరేశారనమాట. ఇంతకీ డ్రోన్స్ ఎగరేయడం ఏంటి అనుకుంటున్నారా? మనకి ఒక డ్రోన్ కాస్టే చాలా ఎక్కువ ఉంటుంది. అలాంటిది fifteen hundred drones వీళ్ళైతే గాల్లోకి ఎగరేసి అయితే డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో కనపడేటట్టు చేసి ఒక షో అయితే చేశారనమాట. సో ఇక్కడైతే అన్ని డ్రో డ్రాగన్స్ సారీ డ్రోన్స్ కలిసి మనకి dragon ఫామ్లో అయితే కనపడుతున్నాయి. సో దీనికి చాలా స్కిల్ కావాలి అండ్ చాలా ఎక్స్పెన్సివ్ కూడా అవుతుంది, ఇలాంటివి ఖర్చు కూడా చాలా ఎక్కువ అవుతుంది. I hope you can understand. And చూడడానికి కూడా చాలా అంటే చాలా బాగుంది అసలు. అండ్ చాలా క్రౌడ్ వచ్చారనమాట, అసలు ఎంఆర్టీస్ కానీ ఏవి ఖాళీ లేవు. సో ఈ వీడియో కోసం అయితే ఇది అనమాట. I hope మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share and subscribe my channel Sushma diaries. And మీకు మనస్ఫూర్తిగా నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి కూడా సజెస్ట్ చేయండి. నాకు కొంచెం వాచ్ టైం కావాలి. Thank you so much. And ఇక్కడైతే చూడొచ్చు మీరు, dragon Marina Bay Sands three blocks మధ్యలో నుంచి వెళ్తున్నట్టు కూడా కనిపిస్తుంది. అసలు నిజంగా చాలా బాగుంది అసలు చూడడానికి అయితే కనుక. మీరు ఎప్పుడైనా ఇలాంటి షో అయితే చూసారా? చూస్తే కామెంట్ చేయండి. అండ్ ఈ షోకి మీలో ఎవరైనా అటెండ్ అయ్యారా అది కూడా కామెంట్ చేయండి. Thank you.